దేశంలోని ఏ రాష్ట్రంలో కూడా ఏపీలో జరుగుతున్నంత అన్యాయంగా చట్టాల అమలు అయితే ఎక్కడా జరుగుతూ ఉండదు. నేరుగా అధికార పార్టీ నేతలే మంత్రుల నుంచి నాయకుల వరకు అందరూ మేము రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తాం అని ఇంత బహిరంగంగా చెప్తూ ఉన్న విషయం అయితే ఏ రాష్ట్రంలోనూ ఏ ప్రభుత్వం కూడా ఇంత సాహసం చేయలేదు. ఒక నాయకుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరెవరినైతే అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధించాలో వేధించాలో ఒక లిస్టు రాసుకొని దానికి రెడ్ బుక్ అని పేరు పెట్టుకుంటే, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బుక్లోని పేర్లను ఇస్తూ ఉంటే పోలీసులు వాళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపలేస్తూ ఉంటే మీడియా తర్వాత షెడ్యూల్ని కూడా ప్రకటిస్తోంది. vallabhaneni vamsi చాప్టర్ అయిపోయింది, నెక్స్ట్ కొడాలి నాని, ఆ తర్వాత పేర్ని నాని, ఆ తర్వాత ఇంకో నాని, ఇలా పేర్లు చెప్తూ ఉన్నారు అంటే ఇంతకంటే అన్యాయం ఎక్కడైనా ఉంటుందా? సరే, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారు, మీడియా కూడా పేర్లు ప్రకటిస్తూ ఉంది. ఇలా అరెస్ట్ చేసినంత మాత్రాన అధికార పార్టీకి ఏమైనా లాభం ఉంటుందా? ప్రతిపక్ష నాయకులు ఏమైనా పారిపోతారా? చివరకు సోషల్ మీడియా కార్యకర్తలు కూడా భయపడడం లేదు, అరెస్ట్ చేస్తూ ఉన్నారు, బయటకు వస్తున్నారు, మళ్ళీ యథావిధిగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళ పనులు అయితే చేస్తూ ఉన్నారు. అలాంటిది మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, ఒక నియోజకవర్గానికి ఒక ప్రధాన పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళు ఈ అరెస్టులు చేయంగానే మొత్తం రాజకీయ జీవితాన్ని వదిలేసి వెళ్తారా? Vallabhaneni Vamsi chapter close, Kodali Nani chapter close అంటున్నారు. అంటే ఓ మూడు నెలలు అరెస్ట్ చేసి లోపలేసినంత మాత్రాన చాప్టర్లు క్లోజ్ అయిపోతాయా రాజకీయ జీవితాలకు సంబంధించి? మీడియా ఇదేనా ప్రచారం చేయాల్సింది? ఇదేమన్నా జీవిత ఖైదు పడుతోందా? కోర్టులు ఏమైనా శిక్షలు ఖరారు చేశాయా? Just remand. పోలీసులు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ రెడ్ బుక్లోని పేర్లను ఇస్తే పోలీసులు ఏదో కేసు పెట్టి లోపలేస్తున్నారు. మూడు నెలల్లో తొంభై రోజుల్లో ఛార్జ్షీట్ వేయాలి, బయటకు వస్తారు బెయిల్ మీద, మూడు నెలలు లోపల పెట్టగలుగుతారు. ఇది ట్రయల్ నడుస్తుంది, ఇది ఫైనల్గా అంతిమంగా ఇది నిజమా కాదా అని తేలడానికి ఏళ్ళు పడుతుంది. అప్పటికి ఏమవుతాయి ఈ కేసులన్నీ కూడా అధికార పార్టీ వాళ్ళకు కూడా తెలుసు. అంటే ఒకరిని అరెస్ట్ చేసి ఒక మూడు నెలలు లోపల వేసేసినంత మాత్రాన భయపడిపోతారు, వాళ్ళ రాజకీయ జీవితం అక్కడితో అయిపోతుంది అని ప్రధాన మీడియా తెలుగుదేశం పార్టీ వాళ్ళే మాట్లాడుతున్నారంటే దీన్ని ఏమనాలి? ఆత్మవంచన కాదా? వాళ్ళకి వాళ్ళు మోసం చేసుకోవడమే కదా. ఇది ఇంతటితో ఆగుతుందా? ఏ జైల్లో ఓ మూడు నెలలు పెట్టినంత మాత్రాన మొత్తం తట్టుకోలేనంత పరిస్థితులు ఉంటాయా? డెబ్బై ఏళ్ళకు పైగా వయసున్న Chandrababu నాయుడు గారు Chandrababu నాయుడు గారే యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉండగలిగారు. ఏమైంది? మళ్ళీ వచ్చి ముఖ్యమంత్రి అయ్యారు కదా. అలాంటిది వీళ్ళు ఇంకా వయసులో చిన్నవాళ్ళు, ఇంకా శక్తి ఉన్నవాళ్ళు కేవలం మూడు నెలలు నాలుగు నెలలు జైల్లో పెట్టినంత మాత్రాన మొత్తం రాజకీయం వదిలేసి పారిపోతారని ఎలా అనుకుంటున్నారు? ఈరోజు బెస్ట్ ఎగ్జాంపుల్, తప్పు తప్పే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వెళ్ళారు. అప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి ఏం చేయలేకపోయారు. ఎందుకు ఎందుకు ఏం చేయలేకపోయారంటే అధికారం లేదు కాబట్టి. ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి తన కుమారుడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పుడు తమ పార్టీ అధికారంలో ఉండడంతో ఎనిమిది నెలల నుంచి పెద్దారెడ్డి తాడిపత్రిలోనికి రాకూడదు, వస్తే లేపేస్తామన్నట్టుగా వార్నింగ్లు ఇస్తున్నారు బహిరంగంగా. పెద్దారెడ్డి నేను తాడిపత్రికి వెళ్తా అన్న ప్రతిసారి పోలీసులు అడ్డుపడుతూ ఉన్నారు. జిల్లా ఎస్పీ కూడా పెద్దారెడ్డికి అనుమతి ఇవ్వడం లేదు. ఇంతకు మించి రెడ్ బుక్ రాజ్యాంగం ఎక్కడైనా అమల్లో ఉంటుందా?
ఒక మాజీ ఎమ్మెల్యే తన నియోజకవర్గంలోనికి వెళ్తాను అంటే అక్కడున్న నాయకుడు, అధికార పార్టీ నాయకుడు వస్తే బాగోదు అని చెప్తూ ఉంటే ఎస్పీ, ఐజీ, పోలీసులు, డీజీపీ వీళ్ళంతా ఎనిమిది నెలల పాటు ఒక మాజీ ఎమ్మెల్యే తన నియోజకవర్గంలోనికి వెళ్ళే పరిస్థితి లేనప్పుడు ఏం చేయాలి? మీరు ఎలా అడ్డుకుంటారు? మీకు ఏం హక్కు, ఏం అధికారం ఉంది? చట్టం అలా అలో చేయదు కదా అని జేసీ ప్రభాకర్ రెడ్డిని నిలదీయాలి. దాన్ని వదిలేసి మీరు తాడిపత్రికి వెళ్ళొద్దండి, అక్కడ శాంతి భద్రతల సమస్య వస్తుంది అని పెద్దారెడ్డినే పోలీసులు అడ్డుకుంటున్నారంటే పోలీసుల వైఫల్యం కాదా ఇది? ఇంతకు మించి ఎక్కడన్నా అన్యాయంగా ఉంటుందా? సరే, ఆ రోజు జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి పెద్దారెడ్డి వెళ్ళడం తప్పే, కానీ ఇప్పుడు ఏకంగా ఎనిమిది నెలల పాటు నియోజకవర్గంలోనికి రానివ్వనని ఒక ఆయనే ఒక చక్రవర్తి లాగా అడ్డుకుంటుంటే పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది? ఇది మొత్తం పోలీస్ యంత్రాంగానికి అవమానం కాదా? ఒక మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గంలోని పోలేని పరిస్థితి ఉంటే, ఒక నాయకుడు వార్నింగ్ కారణంగా అది జరుగుతూ ఉంటే దాన్ని నిలువరించలేనప్పుడు ఇక పోలీసులు, ఈ వ్యవస్థలు అన్నీ ఎందుకు? సరే, ఈరోజు ప్రభాకర్ రెడ్డి దగ్గర అధికారం ఉంది కాబట్టి నిలువరిస్తారు. రేపు ఇదే పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పెద్దారెడ్డి కూడా చేస్తారు. అప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి అడ్డుకోగలుగుతారా? అడ్డుకోలేరు. ఎందుకు తట్టుకోలేరు? ఎందుకు అంటే అందరూ కూడా అరవై డెబ్బై కేజీల మనుషులే, కానీ అధికారం అన్నది తోడైనప్పుడే వాళ్ళకు అపారమైన బలము, పోలీస్ యంత్రాంగం అందరూ ఉంటారు కాబట్టి ఏమైనా చేయగలుగుతూ ఉంటారు. రేపొద్దున ఇదే తాడిపత్రి నియోజకవర్గంలో ప్రభాకర్ రెడ్డి అడుగు పెట్టడానికి వీల్లేదని అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభా పెద్దారెడ్డి చెప్తారు. మరి అప్పుడు ఏం చేస్తారు అంటే ఇది ఒక సైకిల్లా తిరుగుతూనే ఉంటుంది, కానీ ఇది ఇక్కడితో ఆగేది కాదు, ఒక చోట ఆగేది కాదు. ఈరోజు నా దగ్గర red book ఉంది, అసలు ఈ వ్యవహారం అంతా ఎందుకు వస్తుంది అంటే NaraLokesh కారణంగా. నారా లోకేష్ని గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా చులకనగా మాట్లాడేవాళ్ళు, వివిధ పార్టీల వాళ్ళంతా. దాంతో ఆయన ఏం చేశారు, ఒక బుక్ రాసుకున్నారు, red book అని. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా సంగతి అన్నీ తేలుస్తామని. ఇప్పుడు ఎందుకు ఆయన దాని మీద అంత గట్టిగా పట్టారు అంటే, NaraLokesh మీరు అనుకున్నట్టు మీరు అనుకున్నట్టు అంత బలహీనమైన వ్యక్తి కాదు, చాలా శక్తివంతమైన వ్యక్తి. ఆయన ఒకసారి కన్నేస్తే మీరంతా భస్మం అయిపోతారు, మీరంతా లోపలికి వెళ్ళిపోతారు, మీ కథ తేలుస్తారు అన్న ఒక ఇంప్రెషన్ని, ఒక ఎలివేషన్ని నారా లోకేష్కు తీసుకొచ్చేందుకు మొత్తం ప్రభుత్వము, పోలీస్ యంత్రాంగం అందరూ పనిచేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఆ రెడ్ బుక్కు అంత ప్రాధాన్యత ఇచ్చి NaraLokesh ఎవరి పేరు రాసుకుంటారో వాళ్ళందరినీ లోపలేసేయాలి, NaraLokesh అంటే ఇది అని అందరికీ చూపించాలి అన్నట్టు ఏదో NaraLokesh యుగోని సాటిస్ఫై చేయడానికి మొత్తం ఈ పోలీస్ యంత్రాంగం అంతా పనిచేస్తున్నట్టుంది. ముఖ్యమంత్రి కుమారుడు కాబట్టి మొత్తం ఆయన యుగోని సాటిస్ఫై చేయడానికి ఈ వ్యవహారాలు నడుపుతూ ఉన్నట్టుగా ఉంది. కానీ ఇది ఇంతటితో ఆగదు. రేపు ప్రొద్దున గ్యారంటీగా ప్రభుత్వం మారిన తర్వాత ఇంతకు డబల్ ఉంటుంది. ఎందుకంటే ఒక చోట ఒక పది పర్సెంట్ ఇనిషియేట్ చేశారంటే నెక్స్ట్ గవర్నమెంట్ ట్వంటీ పర్సెంట్ చేస్తుంది ప్రతీకారంగా. వీళ్ళు ఏకంగా వందకు వంద శాతానికి వెళ్ళిపోతున్నారు టీడీపీ వాళ్ళు. ఇంకా నెక్స్ట్ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇంకెలా ఉంటుందో చూడొచ్చు. jagan mohan reddy అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి ఫ్యాక్షనిస్టులు అని పేరున్న కుటుంబాలకు కూడా గన్మెన్లను ఇచ్చారు jagan mohan reddy అదనంగా. అనంతపురం జిల్లా లాంటి చోట ఎక్కడో ఒకటో రెండు చోట్ల జరిగి ఉంటాయి. వైసీపీ హయాంలో కూడా ఇలాంటి తప్పులు జరిగే ఉంటాయి. కానీ వాటిని పట్టుకొని అదేదో మొత్తం వాళ్ళు అంత దారుణాలు చేసేశారు అన్నట్టుగా కక్ష సాధిస్తూ ఉన్నారు. ఇదైతే ఇక్కడికి ఆగదు. పైగా ఈ రెడ్ బుక్లు, ఈ మూడు నెలలు జైల్లో వేయడాలు, ఆరు నెలలు జైల్లో వేయడాలు, వన్ ఇయర్ వేసినా కూడా ఎవరు రాజకీయ జీవితాన్ని వదిలేసి, నియోజకవర్గాన్ని వదిలేసి ఎవరు పారిపోరు. అది మనసులో పెట్టుకుంటారు. అధికారం మారిన తర్వాత అవతల వాళ్ళకి ఇంతకంత చూపించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో ఇదంతా NaraLokesh తన యుగోని సాటిస్ఫై చేసుకోవడానికి, ఆయన యుగోని సాటిస్ఫై చేయడానికి మొత్తం ప్రభుత్వం, యంత్రాంగం, పోలీసులు, చట్టం అన్నీ పనిచేస్తే ఎలాంటి పర్యవసానాలు ఉంటాయో ఈరోజు రాష్ట్రంలో కల్లారా చూస్తూ ఉన్నారు. అసలు red book అన్నది ఇంత బహిరంగంగా చెప్పి మేము రెడ్ బుక్లో పేర్లు రాసాం, వాటన్నింటినీ అమలు చేస్తాం, అన్ని చాప్టర్లు క్లోజ్ చేస్తాం, అందరినీ లోపలేస్తామని NaraLokesh అంటూ ఉన్నారంటే ఆయనకు చట్టం మీద గౌరవం ఎక్కడుంది? అసలు red book అనే ప్రస్తావన ఎందుకు వస్తుంది? తప్పు చేసింటే పోలీసులు కేసు పెడతారు, మేమే ఫిర్యాదు చేస్తాం, పోలీసులు కేసు పెడతారు, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు అనాలి. కానీ నేను ఒక బుక్ రాసుకున్నాను, ఆ బుక్లో పేర్లన్నీ లోపలేయాలి అని ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి కుమారుడు అంటూ ఉన్నారు అంటే ఇంతకు మించి అన్యాయం ఎక్కడుంటుంది? ఇదంతా పోలీస్ వ్యవస్థకే అవమానం కదా. ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ నాయకుల లోకల్లో ఉన్న టీడీపీ నాయకులంతా ఇది మా సామంత రాజ్యాలు అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నా పోలీసులు ఏమీ చేయలేని పరిస్థితి. చివరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా భయపడాల్సిన పరిస్థితి. చివరకు తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న పత్రికలకు సంబంధించిన మండల గ్రామ కంట్రిబ్యూటర్లకు కూడా కలెక్టర్లు, ఎస్పీలు వణికిపోవాల్సిన పరిస్థితి. వాళ్ళని ఏమన్నా అంటే ఆ మరుసటి రోజే ప్రధాన సంచికల్లో మొదటి పేజీలోనే కలెక్టర్, ఎస్పీలకు వ్యతిరేకంగా ఫోటోలు వేసి కథనాలు రాసి బ్లాక్మెయిల్ చేసే స్థాయికి ఈరోజు రాష్ట్రంలో ఉగమవర్గం మీడియా వెళ్ళిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది? ఎక్కడ చట్టం అమలవుతోంది? కానీ ఎవరో ఒకరో ఇద్దరు తప్పు చేసి ఉంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా, వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఆపుతున్నారంటే అది లేదు. వందల మంది మీద సామూహికంగా కేసులు పెట్టడాలు, పదుల సంఖ్యలో లోపలేయడాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారంటే అంతే, ఇది అధికారం ఉంది కాబట్టి ప్రస్తుతానికి మనం ఏం చేసినా చెల్లుతుంది అని అనుకుంటున్నారు. కానీ దూరదృష్టి లేదు. ఫ్యూచర్ ఏంటి అన్నది ఆలోచించే సామర్థ్యం ఈ ప్రభుత్వ పెద్దలు, ఈ నాయకత్వాలు కోల్పోతున్నాయి అన్నదానికి ఇదే నిదర్శనం. ఇంతకు డబుల్ అయితే గ్యారంటీగా గవర్నమెంట్ మారితే మాత్రం ఉంటుంది, అందులో అనుమానం లేదు.